హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు ఫిష్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఈ ఫ్రై తినడానికి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. ఫిష్ పులుసుకని తీసుకున్న చేపలో నాలుగు ముక్కలు ఇలా విడిగా తీసానండి ఫ్రై చేయడానికి. దీనిలో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మెత్తని ఉప్పు, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పౌడరు, తర్వాత ఒక పావు స్పూన్ గరం మసాలా. ఎందుకంటే నాలుగు ముక్కలే కాబట్టి తక్కువ వేసాను గరం మసాలా. దీనిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసి ముక్కలకి చక్కగా శ్రద్ధగా నిదానంగా చక్కగా పట్టించుకోవాలి అన్నమాట. బాగా పట్టించాలి ముక్కలకి ఈ విధంగాను. ఇలా పట్టించేసి మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం పాన్ పెట్టేసి దీనిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ తక్కువ వేయకూడదు, ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలని ముక్కలు వేగాలి కదా. నేను ముక్కలు వేసే క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకని వేసేటప్పుడు చూపించలేకపోయాను. చూడండి, ముక్కలు ఈ విధంగా వేసేసుకుని మరీ తక్కువ ఆయిల్ వేయకూడదు. అలా అని మరీ డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అవసరం లేదండి, అంత ఆయిల్ వేయని అవసరం లేదు. ఇది ఆయిల్ ఫ్రై కాదు, మూకుడు ఫ్రై ఇది. అందుకనే మనం మూకుట్లో వేపినట్టు ఆయిల్ నాలుగు స్పూన్లు వేసుకుని చక్కగా వేపుకోవాలి. మరి తక్కువ వేసుకోకూడదు, మరి ఎక్కువ అవసరంలా ఉండదు. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలన్న అట్ల పుల్లతోటి పై కిందికి మీదికి తిప్పుకుంటూ అలా వేసేసి అలా ఉంచేసి వేగనివ్వకూడదు. తిప్పుతూ కిందకి మీదకి ఇలా ఈ విధంగా తిరగేసుకుంటూ వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయండి. తినడానికి ఎంత టేస్ట్గా ఉంటాయంటే లోపల కూడా చక్కగా కుక్ అవుతుంది, పర్ఫెక్ట్గా వేగిపోతాయండి ముక్కలు. చాలా బాగా వేగుతాయి, చాలా చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఇలా ఒకసారి చేయండి. చూడండి, నేను చెప్ ఆయిల్ చక్కగా చుట్టూరు తిప్పుకుంటూ చక్కగా తిరగేసుకుంటూ ఎంత బాగున్నాయో చూడండి. దీనిలో ఇలా వేపుకోవాలి, తిప్పుతూ అట్ల పుల్లతో వేపుకోవాలి. వేగిపోయినాయి అంటే దీనిలో చివరిలో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా మన పప్పుచారులో పప్పులో కూడా ఇవి తినొచ్చు, డైరెక్ట్ తినొచ్చు, ఉత్తి ముక్కలు కూడా తినొచ్చు. దీనిలో మనం చక్కగా ఉల్లిపాయ, నిమ్మకాయ, నిమ్మకాయ నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి యాజ్ it ఈజ్గా ఇలా చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్.